Praise the Lord. ఈరోజు దేవుని మాట మీ భవిష్యత్ గురించి, లేకపోతే మీ కుటుంబ జీవితం గురించి, ఆర్థిక ఇబ్బందుల గురించి చింతిస్తున్నారా? చింతించకండి. దేవునికి మీకోసం ఒక అద్భుతమైన ప్రణాళిక ఉంది. అది మీకు హానిని కలిగించేది కాదు, కానీ నిరీక్షణ మరియు శాంతితో నిండినది. అందుకు యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనంలో బైబిల్ ఇలా సెలవిస్తుంది: నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. అవును, మన దేవుడికి మన పైన ఎప్పుడు కూడా ఒక మంచి ప్రణాళిక కలిగి ఉంటాడు. ఎలా అయితే తల్లిదండ్రులు తమ బిడ్డల కొరకు ఒక ప్రణాళిక కలిగి ఉంటారో, అదే విధంగా దానికంటే శ్రేష్టమైన ప్రణాళిక మన పట్ల దేవునికి ఉంది. ఆ ఒక ప్రణాళికను మన పట్ల నెరవేర్చడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈరోజు నీ హృదయాన్ని దేవునికి సమర్పించి ఆయన వైపు చూసినట్టయితే, ఆయన పైన కంప్లీట్గా డిపెండ్ అయినట్లయితే, దేవుడు తన ప్రణాళికను నీ పట్ల నెరవేర్చి నిన్ను ఒక గొప్ప సాధనంగా, దేవునికి మహిమకరంగా నిన్ను వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.